కాకినాడ జిల్లా మండల కేంద్రమైన కిర్లంపూడిలో కిర్లంపూడి వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో స్థానిక ఏఎన్ఎల్ ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో మొదటి కార్తీక సోమవారాన్ని పురస్కరించుకొని కార్తీక వన సమారాధన కార్యక్రమాన్ని ఘనంగా చేశారు. వాకర్స్ క్లబ్ అధ్యక్షులు నైదాన బాబ్జీ రఘు ఆధ్వర్యంలో వాకర్స్ క్లబ్ గౌరవ అధ్యక్షులు నీటిపారుదల శాఖ విశ్రాంత ఉద్యోగి పెంటకోట మూర్తి ఆర్థిక సౌజన్యంతో ఏర్పాటు చేసిన ఈ కార్తీక సమారాధన కార్యక్రమానికి శ్రీ కొక్కొండ రామశేషగిరిరావు పంతులు ప్రభుత్వ ఉన్నత పాఠశాల వాకర్స్ క్లబ్ సభ్యులతో పాటు కిర్లంపూడి, చిల్లంగి, జగపతి నగరం గ్రామాలకు చెందిన పలువురు అయ్యప్ప స్వాములు, పత్రికా విలేకరులు, యూనియన్ బ్యాంక్ సిబ్బంది అధిక సంఖ్యలో పాల్గొని కార్తీక మొదటి సోమవారాన్ని పురస్కరించుకుని అన్నప్రసాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు పెంటకోట మూర్తి, నైదాన బాబ్జీ, పలువురు వాకర్స్ క్లబ్ సభ్యులు మాట్లాడుతూ ప్రతి ఏడు వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో కార్తీక వన సమారాధన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ కార్తీక వన సమారాధన కార్యక్రమానికి అధిక సంఖ్యలో విచ్చేసి అన్నప్రసాదాలు స్వీకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ పెంటకోట నాగబాబు, సీనియర్ రాజకీయ నాయకులు ఎస్ఎస్ రామ్ కుమార్, సీనియర్ విశ్రాంత వైద్యాధికారి ఎం తిరువెంగళాచార్యులు, వైస్ ఎంపీపీ బొడ్డేటి గణపతి, మండల బీజేపీ పార్టీ ప్రెసిడెంట్ శరకనం రాజబాబు, బిల్లకుర్తి శివాజీ, మల్లనాగు, శరకనం తాతాజీ, ఎల్లపు నానాజీ, దాడి పెదబుజ్జి, గోడే శేఖర్, గోడెబుజ్జి, శరకనం సంతోష్, పలువురు వాకర్స్ క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
సోదరుని.